హాయ్ అండి, welcome to Srinika women's world అండి. మనం ఇప్పుడు స్కాలప్ డిజైన్తో బ్లౌజ్ అయితే కట్ చేద్దాం ఒకటి. ఇది జిమ్మీ చూ అండి, జిమ్మీ చూ క్లాత్. మనకి చేతులకైతే ఫుల్ వర్క్ అయితే ఇచ్చారు. కింద వచ్చేసి స్కాలప్ ఇచ్చారండి డిజైన్ సేమ్ యాస్టీజ్. అలాగే మనము ఫ్రంట్ నెక్ బ్యాక్ పార్ట్కి అయితే మనం పెట్టాలి, స్కాలప్ డిజైన్ అయితే పెట్టాలండి. ఓకేనా? ఇప్పుడు మనం బ్లౌజ్ అయితే ఇవ్వలేదు, మెజర్మెంట్కి బ్లౌజ్ అయితే తన దగ్గర లేదు. పర్ఫెక్ట్ మెజర్మెంట్ తీసుకోమంటే తీసుకున్నాను. పొడవు, షోల్డర్, చెస్ట్, చేతులు, చంక భాగం, చేతుల మొదలు, నడుము మొదలు, నెక్ ముందు భాగం, నెక్ వెనక భాగం, ఇవన్నీ వస్తాయండి. 9 వరకు వస్తాయి. 1 2 3 4 5 6 7 8 9. ఓకేనా? ఇవన్నీ 9 వరకు అయితే ఉంటాయండి. ఇవి ఖచ్చితంగా తీసుకోవాలి. స్కాలప్ నెక్ అయితే ఇచ్చారని ఇక్కడ డ్రా చేసుకున్నాను. ఇది నేను ఫోన్లో అయితే ప్రింట్ తీసుకున్నాను, ఎందుకంటే ఇది ఎక్కడ పడిపోయినా కూడా మళ్ళీ మనకు కష్టం కాబట్టి. ఓకేనా? ఇప్పుడు మనం బ్లౌజ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకేనా? ఇది లైనింగ్ అండి. నేను 1 అవర్ ముందే మంచిగా నానబెట్టేసుకొని, దీన్ని నీళ్ళలో నానబెట్టేసుకొని నీట్గా ఆరేసుకున్నాను చూడండి. ఇప్పుడు మనం కిందికైతే ఇక్కడ క్రాస్గా ఉన్న క్లాత్ అయితే తీసేసి స్ట్రైట్గా లైన్ అయితే వేసేసుకుందాం. ఓకేనా? హాఫ్ ఇంచ్ అయితే మనకి డ్రా చేసేసుకుందాం లోపలికి. ఇది ప్రిన్స్ కట్ అండి. ప్రిన్స్ కట్లో స్కాలప్ ఇవ్వమని చెప్పింది, రౌండ్ డీప్గా. మళ్ళీ వెనకాల బటర్ఫ్లై డిజైన్ అయితే పెట్టమని చెప్పింది. అది కూడా నేను మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు మనకి టేపు ఖచ్చితంగా అవసరం అండి, ఎందుకంటే ఆల్రెడీ ఆమె బాడీ మెజర్మెంట్ ఇచ్చింది కాబట్టి. ఇక్కడ మనకి 14.5 ఉందండి. మనము 15 తీసుకోవాలి, పైన కుట్టడానికి వెళ్తుంది కాబట్టి. ఓకేనా? 15 హైట్. ఓకేనా? ఇక్కడ 15 హైట్. మనకి షోల్డర్ పార్ట్ వచ్చేసి 15 అండి. 15లో సగం 7.5, 7.5 అయితే తీసుకోవాలి. మనకి చంక భాగం వచ్చేసి 6 ఇంచులు అండి. 6 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. నడుము మొదలు వచ్చేసి 28.5 ఉందండి. మనకు హాఫ్ ఇంచు లోపల ప్లేట్ పెట్టడానికి అయితే కావాలి కాబట్టి 29 అయితే తీసుకుంటున్నాను. మనకు 29లో సగం ఎంత అండి? 14.5. ఓకేనా? 14.5 అంటే మనం 15 తీసుకుందాం. 15లో సగం 7.5. ఓకేనా? ఇక్కడ మనం 7.5 అయితే తీసుకోవాలి. హాఫ్ ఇంచు వదిలేసుకున్నా సరిపోతుందండి. 7.5 అయితే తీసుకున్నాను. ఇక్కడ చూడండి, నేను డ్రా చేస్తున్నాను. ఇక్కడ మనకు కరెక్ట్గా కనిపిస్తుంది. ఓకేనా? ఇక్కడ 7.5, ఇక్కడ 7.5. మనం తీసుకునేటప్పుడు కొంచెం ఇలా క్రాస్గా తీసేసుకొని ఇలా రౌండ్గా చేసేస్తే సరిపోతుంది మనకి. ఇప్పుడు లోపల క్లాత్ అండి, కొంచెం క్లాత్ ఎక్కువనే వదలమని చెప్పిందండి, అందుకే కొంచెం ఎక్కువగానే మార్జిన్ అయితే వదిలేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు మనకి ఇది వెనక పార్ట్ అండి. మీకు చెప్పాను ప్రిన్స్ కట్లో ఖచ్చితంగా మనకి హాఫ్ ఇంచ్ వదులుకోవాలి, అయితేనే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా వదులుకొని మనం ఇదంతా డ్రా చేసుకోవాలి. మనం ఆల్రెడీ హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి పర్లేదు. ఓకేనా? ఇప్పుడు మనకి నెక్ వెనక భాగం 10.5 ఉందండి, 10.5 ఉంది. ఓకేనా? 10.5 కుట్టడానికి అటు ఇటుగా పోతుంది కాబట్టి 11 ఇంచుల నెక్ అయితే నేను తీసేసుకుంటున్నాను. 11 ఇంచుల నెక్ అయితే నేను డ్రా చేసుకుంటున్నాను. ఓకేనా? ఇది నెక్ అండి. ఓకేనా? ఇది నెక్, దీనికి స్కాలప్ కాబట్టి మనము బక్రంకి స్కాలప్ డిజైన్ కట్ చేస్తాం కాబట్టి ఓవరాల్గా ఈ నెక్ ఏం తీయకుండా వేరే మిగతా భాగాలన్నీ అయితే మనం కటింగ్ అయితే చేసేసుకుందాం. ఓకేనా? నా వీడియోలో ప్రతిదీ మీకు పెడతానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతాయి ఖచ్చితంగా.
మన వీడియోలు మన యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. మన యూట్యూబ్ ఛానల్ వచ్చి srinika Women's World అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నన్ను కామెంట్ బాక్స్లో పెట్టండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. చూడండి, ఇక్కడ మనకి ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. అయితే మనకి బ్యాక్ సైడ్ బటన్స్ పెట్టమని చెప్పిండ్రు కాబట్టి మనం దీన్ని ఇక్కడ ఇది రెండు జాయింట్ ఉన్న ప్లేస్ కావాలి. ఇటు సైడ్ తీస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అయితే విడివిడిగా వస్తుంది కాబట్టి ఇలా వేసేసుకొని యాస్టీస్ అండి. ఇప్పుడు వెనక భాగం అయితే ఎలా ఉందో అలానే డ్రా చేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఓకేనా? సేమ్ యాస్టీస్ ఇలానే కట్ చేసుకోవాలి. అముల్ దగ్గర కొంచెం మనం ఎక్కువగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం అముల్ దగ్గర కొంచెం ఎక్కువగా తీసేసుకుంటే ఇలా మనకి ముందు భాగం అయితే అయిపోయిందండి. మనం ప్రిన్స్ కట్ కాబట్టి మనం ఎలా పెట్టాలి చెప్పాను. షోల్డర్ నుంచి 10 ఇంచుల వరకు వచ్చాక ఇక్కడ నుంచి మనకి 4 ఇంచెస్. ఓకేనా? ఇక్కడ అండి చూడండి 4 ఇంచెస్. ఇక్కడ మనము 3 ఇంచెస్ వరకు ఒక పెద్ద డాట్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మన అమూల్కి సంఖ భాగానికి మధ్యలో ఈ డాట్ అయితే వేసుకోవాలి. సేమ్ యాజ్ is వెనకాల కూడా సేమ్ అలాగే రావాలి. చూడండి ఇక్కడ పడ్డది ఖచ్చితంగా మనకు తిక్కుగా గీసుకుంటే మార్క్ అయితే పడుతుంది బ్యాక్ సైడ్ కూడా. ఓకేనా? ఇప్పుడు చూడండి ఇక్కడి ప్లేట్ ఇక్కడ ప్లేట్ అయితే అయిపోయింది. ఇక్కడ 3 ఇంచెస్ అయితే ఉంటుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఇక్కడ ఇది అయిపోయింది. మనకి ఇప్పుడు చేతులు అండి, చేతులు అయితే కట్ చేసుకోవాలి. చేతులకి కూడా మనం ఎంత ఉంది చేతులు, అమ్మాయి చేతులు ఇచ్చి మనకి 9.5 ఉందండి. అమ్మాయి చేతులు 9.5. ఓకేనా? మనం ఖర్చుకి వదిలేసుకొని 9.5 అంటే 10 అయితే మనం హ్యాండ్స్ అయితే తీసేసుకోవాలి. హ్యాండ్స్ అయితే 10 తీసేసుకోవాలండి. 9.5 ఉంది, హాఫ్ ఇంచు కుట్టడానికి వెళ్ళిపోతుంది కాబట్టి ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే తీసేసుకోవాలి మనం. ఇప్పుడు 2 హ్యాండ్స్ అయితే అయిపోయాయి. మనం ఇక్కడ లొంట భాగాన్ని మొత్తం పెట్టిన తర్వాత చేతులు అతికిచ్చే ముందు అయితే పెట్టుకోవచ్చండి, ముందుగా పెట్టుకోకుండా సరిపోతుంది. ఇప్పుడు ఈ క్లాత్లో మనము స్కాలప్ డిజైన్ని ఆ బక్రంని అయితే జాయింట్ అయితే చేయాలండి. కాబట్టి ఇది ఒక సైడే వస్తుంది కాబట్టి దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ గమ్తో అతికించుకొని ఇలా అతికించుకొని మనం తర్వాత దీనిపైన బక్రం అయితే అతికించుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే చేతులు ముందటి భాగం వెనక భాగం అయితే అయిపోయాయండి. మనకి ఇక్కడ మనకి కాజా పట్టి నడుం పట్టీకి అయితే ఇవి సరిపోతాయి. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఇప్పుడు కట్ చేసేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్లో చేతులండి చూడండి రెండు సమానంగా పెట్టాను. ఇక్కడ కొంచెం స్కాలప్ వదిలేసుకొని మనం కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు రెండు సమానంగా కట్ అయితే చేసేసుకోవాలి, ఎందుకంటే ఒకటి ఎక్కువ తక్కువ వస్తుంది కాబట్టి మనం కరెక్ట్గా చేసేసుకోవాలి. చేతులు అయితే అయిపోయాయి. ఇప్పుడు ఈ భాగంలో చూడండి, ఇప్పుడు తక్కువగా ఉంది హైట్, అమ్మాయి ఎక్కువగా ఉంది, క్లాత్ అయితే తక్కువగా ఉంది. ఎలా పెడదామని అయితే ఉంటుంది మనకి. చూడండి ఇది వెనక నెక్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు నెక్ అయితే తీసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే ముందు నెక్కుకి అతుకులు రాకూడదు. ఇప్పుడు వెనకాల నెక్కుకి మనకి అతుకులు వచ్చినా ఓకే, ఎందుకంటే ఇక్కడ చూడండి ఇక్కడ వరకు అయితే మనకి నెక్ పార్ట్ అయితే తీసేస్తాం కదా, నెక్ పార్ట్ అయితే ఇక్కడ వరకు తీసేస్తాం కాబట్టి మనము ఇలా వస్తుంది. చూడండి ఇక్కడ నెక్ పార్ట్ ఇలా వస్తుంది. లేదు అనుకుంటే మనం ఇలా పెట్టాల్సి వస్తుంది. ఇలా పెట్టినా కూడా మనకి హైట్ అయితే ఓవరాల్గా కరెక్ట్గా ఉందండి. ఇక్కడ ఎక్కడ క్లాత్ కూడా కరెక్ట్గా ఉంది చూడండి. ఇక్కడ ఇదైతే నేను అడ్డంగా పెట్టాను, ఇదైతే నిలువుగా పెట్టాను. మనకు ఓవరాల్గా సరిపోతుంది. ఇక్కడ నేత కూడా నిలువుగా ఉంది కాబట్టి సరిపోతుంది. ఫ్లవర్స్ అయితే యాస్టీస్గా అక్కడ నుంచి చూసినా ఇక్కడ నుంచి చూసినా కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి నేను ముందర భాగం అయితే అడ్డంగా పెట్టేసి కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ వెనక భాగాన్ని అయితే నిలువుగా కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఆల్రెడీ బ్యాక్ సైడ్ బటన్స్ కాబట్టి ఇవి రెండు ఓపెన్గా ఉన్నా సరిపోతుంది. దీనికి ఉండకూడదండి, ఎందుకంటే మనకు prince cut back side buttons అడిగారు కాబట్టి మనకి అక్కడ ఓపెన్ అవసరం లేదు ఫ్రంట్ పార్ట్లో. ఓకేనా? ఇక్కడ మనకు ఖచ్చితంగా ఓపెన్ అయితే కావాలి. ఓకే అండి, బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇప్పుడు స్కాలప్ డిజైన్ బక్రంతో చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను బక్రం అయితే తీసుకున్నాను. 5 ఇంచులు 5 ఇంచులు 10 ఇంచుల బక్రం అయితే నేను కట్ చేసేసుకున్నాను. ఇందులో ఫ్రంట్కి బ్యాక్కి నెక్ అయితే వస్తుందండి మనకి. ఓకేనా? ఇప్పుడైతే మనకి ఎంత ఇచ్చారండి, 10.5 అయితే ఇచ్చారు. నెక్ మనం 11 అయితే పెట్టుకున్నాము. ఇక్కడ మనము 3 ఇంచులు అయితే వదిలేసుకొని కింద తీసేసుకోవాలండి ఇక్కడ కుట్టడానికి. ఓకేనా? ఇంత అయితే తీసేసుకొని ఒక మార్క్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి 3 ఇంచెస్. ఓకేనా? ఇక్కడ 3 ఇంచెస్, ఇక్కడ వచ్చి 2. ఓకేనా? మనకి షేప్ అనేది కరెక్ట్గా రావాలండి. చూడండి ఇక్కడ ఇలా ఇది నెక్ అండి. ఇది నెక్ పార్ట్ కనిపిస్తుందా? ఇది నెక్ పార్ట్ వైట్ పైన వైట్ గీసాను, మీకు కనిపిస్తుందో లేదో మార్కర్ అయితే వేరే తీసుకున్నాను. ఓకే అండి, ఇది నెక్. దీనికి మనము స్కాలప్ అయితే గీయాలండి. ఆ రోజు చెప్పాను కదా చిన్న బౌల్ ఉన్నా సరిపోతుందని. చూడండి ఇక్కడ నేను గీస్తున్నాను. ఈ కొనకి కొంచెం లోపలికి వచ్చేలాగా మనం ఇప్పుడు పెట్టుకున్న దానికన్నా కొంచెం లోపలికి వస్తే సరిపోతుందండి. ఎక్కువ లోపలికి అవసరం లేదు. ఇలా తీసేసుకుంటే అయిపోతుంది. ఇలా ఓవరాల్గా మొత్తం మనమైతే గీసేసుకోవాలండి. ఇలా ఓవరాల్గా బ్లౌజ్ పార్ట్ అయితే మొత్తం ఇలా మనం స్కాలప్ డిజైన్ అయితే గీసేసుకోవాలి. చూడండి, మీరు స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా మన వీడియోలు అర్థమవుతాయండి. మీకు ఏదైనా కొత్తది ఇంకేదైనా డౌట్స్ ఉంటే కూడా మీరు ఖచ్చితంగా నాకైతే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను చెప్తాను. చూడండి, ఇది స్కాలప్ డిజైన్. ఓకేనా? ఇలా వస్తుంది. గీసిన మార్కర్ అర్థమవుతుందా? ఇక్కడ కనిపిస్తుంది చూడండి స్కాలప్ డిజైన్. ఓకేనా? ఇలా మార్కర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేసుకున్నాను. మనకు క్లాత్ అయితే కొంచెం ఎక్స్ట్రానే ఉంచుతున్నానండి, మనకి ఇంత క్లాత్ అయితే అవసరం. ఇక్కడ నేనైతే కట్ చేస్తున్నాను చూడండి. కటింగ్ అయితే జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇక్కడ ఈ క్యాన్వా మొత్తం అటు ఇటుగా జరుగుతుంది కాబట్టి నీట్గా అటు ఇటు జరగకుండా నీట్గా అయితే చేసేసుకోవాలండి. నేను ఇక్కడ స్కిప్ చేయకుండా వీడియో చేస్తున్నాను, ఎందుకంటే స్కిప్ చేసి నేను చూపిస్తే మీకు అర్థమవుతుంది. అందుకే నేనైతే కరెక్ట్గా పెట్టి చూపిస్తున్నాను చూడండి వీడియో. ఇలా మీరు రౌండ్గా కత్తెరని అలా నీట్గా తింపుతూ రెండు చేతులు పట్టుకొని నీట్గా మీరైతే డిజైన్ అయితే డ్రా చేసుకున్న దానిపైనే కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఓకేనా? ఇక్కడ చూడండి మనకి డిజైన్ అయితే రెడీ అయిపోయిందండి చూడండి. ఓకేనా? ఇప్పుడు మనకి ముందు భాగం అండి. మనకి ముందు భాగం ఎంత ఇచ్చారు దానిపైన చూసేసుకుందాం ఆగండి. ముందు భాగం అయితే 7 ఉందండి, 7 ఇంచెస్. మనం 7 ఇంచెస్ అయితే పెట్టేసుకుందాం. ఓకేనా? ఓకే, 7 ఇంచెస్ అయితే ఇట్లా వచ్చేస్తుంది. ఇక్కడికి గీత తీసుకొని ఒక డ్రా అయితే వేసేసుకోండి. సేమ్ యాస్టీస్ ఇక్కడ 3 ఇంచులు అండి, ఇక్కడ మనకి 2 ఇంచులు.
షోల్డర్ పార్ట్ వచ్చేసరికి అంటే నెక్ అనేది డీప్గా కింది వరకు డీప్గా ఉండాలండి. పైన వచ్చేసంటే మనకు యూ షేప్లో చూడండి, ఇక్కడ యూ షేప్లో రావాలి, ఇలా రావాలి. ఓకేనా? ఇప్పుడు సేమ్ యాస్టీస్ మనం ఈ బౌల్ని పెట్టేసుకొని మనమైతే స్కాలప్ డిజైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. చాలా నీట్గా చాలా బాగా కనిపిస్తుందండి స్కాలప్ డిజైన్ అయితే కుట్టిన తర్వాత. దీని హార్డ్ వర్క్ ఎంత ఉంటుందో చూసిన తర్వాత అంతే సంతోషం అయితే వేస్తుందండి ఖచ్చితంగా, ఎందుకంటే అంత నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఒక బ్లౌజ్ కుట్టడానికి కనీసం మాకు 2 అవర్స్ అయితే పడుతుందండి. ఇలా కటింగ్ స్టిచ్చింగ్ అంటే మొత్తం ఓవరాల్గా 2 అవర్స్ అయితే పడుతుంది. మినిమం మీకు ఒక హాఫ్ అన్ అవర్లోనే మీకు బ్లౌజ్ అయితే మొత్తం చూపించేస్తున్నాము కటింగ్ వీడియో. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? చూడండి ఇక్కడ ఇది ముందు నెక్ కండి. ఓకేనా? ఇది ముందు నెక్ డీప్ వరకు అయితే తీసుకున్నాము. ఇప్పుడు మనం దీన్ని ఎలా జాయింట్ అయితే చేసుకుందాము చూసి. ఇక్కడ నేను బ్యాక్ సైడ్ కాటన్ క్లాత్ అయితే పరుచుకున్నానండి. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీదనైతే పెట్టరాదు, ఎందుకంటే స్మూత్గా ఉంది. ఒకవేళ దీనికి జాయింట్ చేస్తే వైట్గా కనిపిస్తుంది, కనిపిస్తుందా? వైట్గా కనిపిస్తుందండి. కాబట్టి దీనికి మనం డబల్ క్లాత్ వేయాల్సి వస్తుంది. కాబట్టి నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీన్ని లైనింగ్ అయితే అతికించుకుంటున్నాను. చెంకి ఉన్న సైడ్ అయితే లోపలికి పెట్టాలి, ఇలా పెట్టేసుకోవాలండి. చూడండి, ఇది మాత్రం జాగ్రత్తగా మీరు అతికించుకోవాలండి. అటు ఇటుగా అయితే డిజైన్ మొత్తం ఓవరాల్గా మనకి చెత్తగా వస్తుంది. ఇక్కడ నేను ఆల్రెడీ మీకు కచ్చలు కొట్టాను చూడండి, ఆ లెంత్ వరకే రావాలన్నట్టుగా పెట్టాను ఇక్కడ. ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని ఐరన్ అయితే చేసుకోవాలండి. హీట్ మీద ఉండాలి ఐరన్. ఓకేనా? ఇలా ఐరన్ అయితే చేసేసుకోవాలి. ఒక 2 సెకండ్స్ వరకు అయితే అలా పెట్టేసుకోవాలండి. అలా పెట్టేసుకుంటే సరిపోతుందండి, అతుక్కుంటుంది. ఇలా ఓవరాల్గా మొత్తం అయితే మనము అతికించుకోవాలండి. చూడండి, నీట్గా అతుక్కుంది ఈ ఫ్యాబ్రిక్కి. కాటన్ ఫ్యాబ్రిక్ అయితే ఇలా నీట్గా అతుక్కుంది చూడండి. ఓకేనా? ఇప్పుడు మనము దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే బ్యాక్ సైడ్ నుంచి అయితే పెట్టేద్దామండి. దీన్ని ఉల్టా చేసేసుకొని ఇలా, ఓకేనా? చూడండి, ఉల్టా చేసేసుకొని దీనికైతే మనం గమ్ తోటి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అతికించుకుందాము. నేను గమ్ అయితే అతికిస్తున్నాను. కార్నర్ నుంచి గమ్ అయితే పెట్టుకోవాలండి, లేకుంటే గమ్ అయితే మనకి కనిపిస్తుంది బ్యాక్. ఇది ఎందుకంటే క్లాత్ చాలా స్మూత్గా ఉంది, డెలికేటెడ్గా ఉంది కాబట్టి మనకి గమ్ అయితే కనిపిస్తుంది. కాబట్టి కార్నర్ నుంచి గమ్ అయితే మనం ఇలా పెట్టుకోవాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మనం నీట్గా అతికించుకోవాలి. ఇక్కడ చూడండి జాగ్రత్తగా, నేను లైనింగ్ క్లాత్ అయితే కట్ చేయలేదు, ఇది పెట్టిన తర్వాత అయితే కట్ చేద్దామని. ఓకేనా? ఇక్కడ కరెక్ట్గా మనం మిడిల్లోకి చూసుకొని పెట్టుకొని ఐరన్ అయితే చేసేసుకోవాలండి. ఇలా ఐరన్ చేసేసుకుంటే మనకి కాటన్ క్లాత్ అయితే నీట్గా అతుక్కుంటుందండి. కాటన్ క్లాత్కి మన మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అతుక్కుంటుంది ఇలా చూడండి. ఓకేనా? ఇప్పుడు ఇంకో సైడ్ అండి, సేమ్ యాస్టిజ్ అలాగే పెట్టేసి జాగ్రత్తగా చూడండి. ఇక్కడ నేను కాటన్ క్లాత్ జాయింటే ఉందండి, మన మెయిన్ ఫ్యాబ్రికే జాయింట్ లేకుండా విడివిడి ముక్కలుగా ఉన్నాయి. అవునా? కాబట్టి ఇక్కడ చూడండి జాగ్రత్తగా మళ్ళీ దీన్ని కూడా యాస్టిజ్ అలాగే ఐరన్ అయితే చేసేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ని కాటన్ పైన గమ్ అయితే ఎక్కడెక్కడ ఉందో అక్కడక్కడ నీట్గా ఒక 2 సెకండ్లు అలా మెల్లిగా చేస్తే మనకి అతుక్కుంటుందండి. క్లాత్ అయితే నీట్గా అతుక్కుంటుంది చూడండి. ఇలా ఐరన్ చేసేసుకుంటే మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మొత్తానికి అతుక్కుంటుందండి. అయిపోయిందండి మనకి బ్యాక్ సైడ్ అయితే ఓవరాల్గా అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ లైనింగ్ పెట్టేసి దాన్ని అటు మడిచేస్తే మన బ్లౌజ్ అయితే అయిపోయినట్టండి. చూడండి అతుక్కుంది నీట్గా, ఒకసారి జాగ్రత్తగా అయితే చేసేసుకోండి. ఇప్పుడు ఇది వెనక సైడ్ అయితే అయిపోయింది. నేను మిడిల్లో అయితే కట్ చేసేస్తున్నాను చూడండి.
ఇలా కటింగ్ అయితే చేసేసాను. ఓకేనా? ఇప్పుడైతే అయిపోయిందండి. మనము ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే పెట్టేసుకుందాము. మనకి ఫ్రంట్ పార్ట్ అయితే తీసేసుకుందామండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పైన సేమ్ యాస్టిస్ అప్పుడు చూపించాను చూడండి, అలాగే ఇది కరెక్ట్గా షోల్డర్ అటు ఇటు జాగ్రత్తగా పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇక్కడ పెడుతున్నాను. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన ఐరన్ అయితే చేసేసుకోవాలి. ఇలా స్టిప్గా అతుక్కునే వరకు కొంచెం స్లోగానే తింపుతూ మనకి ఐరన్ అయితే చేసేసుకోవాలండి. మనం ఇప్పుడు దీన్ని ఉల్టా తింపేసుకుని మళ్ళీ ఇప్పుడు ఎలాగైతే బ్యాక్ సైడ్ మనము గమ్తో అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అతికించుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ కూడా యాస్ట్ సేమ్ అలాగే గమ్ అయితే కార్నర్ నుంచి పెట్టుకోండి. ఇలా గమ్ పెట్టేసుకొని దానిపైన మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పెట్టేసుకోవాలండి. చిన్నగా ఇక్కడనైతే పెడుతున్నాను అతుక్కోవడానికి, అది లోపలికి వెళ్ళేటట్టుగా. ఓకేనా? ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే పెట్టేసుకోవాలండి. చూడండి, ఇది చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. ఇటు పెడితే అటు జారుతుంది కాబట్టి జాగ్రత్తగా చేయండి. కొంచెం అటు ఇటు అయినా క్లాత్ లూజ్ అవుతుందండి ఖచ్చితంగా, కాబట్టి జాగ్రత్తగా చూస్తూ చేయండి దీన్ని. ఇలా మనం గమ్తో అతికించుకున్న దాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కాటన్ పైన పెట్టేసి గమ్ పెట్టేసి అతికించుకోవాలి. చూడండి, ఇక్కడ మొత్తం ఓవరాల్గా అతుక్కుంది. ఇప్పుడు మనము ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే మనం నీట్గా లైనింగ్ క్లాత్ ఎలాగైతే కట్ చేసామో దానికి సమానంగా ఇలా క్లాత్ అయితే నీట్గా కట్ చేసేసుకుంటే బ్లౌజ్ అయితే దాదాపు అయిపోయినట్టేనండి. ఇక్కడ మనం ఆల్రెడీ పెట్టేసి కుట్టేస్తే మనకి బ్లౌజ్ అయిపోయినట్టే. ఇప్పుడు మన చేతులు అయితే అతికించేసుకుందామండి. చేతులు కూడా సేమ్ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకొని 1 ఇంచ్ వరకు మనము కుట్టడానికి ఎంతైతే వదులుకుంటామో అంత ఖర్చు అయితే సన్నగా మలిపేసుకుని అలా ఒక ఐరన్ అయితే చేసేయండి. ఇలా పట్టేసుకుని ఒక ఐరన్ ఇలా పెట్టేస్తే స్టిఫ్గా అలాగే కూర్చుంటుందండి. చూడండి, ఇలా స్టిఫ్గా కూర్చున్న దానికైనా గమ్ అయితే పెట్టేసుకోండి. ఇలా ఓవరాల్గా మొత్తం చేతికి కార్నర్ వరకు గమ్ అయితే ఇలా పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా గమ్ అయితే మొత్తం స్ప్రెడ్ చేయండి. ఇలా గమ్ స్ప్రెడ్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మన చేతులు ఉన్నాయి కదా, చేతులు అయితే దీనిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేస్తే సరిపోతుందండి. ఓకేనా? చూడండి, ఈ స్కాలప్ వదిలేసి పెట్టుకోవాలండి. దానిపైన రాకుండా చూసేసుకొని పెట్టేసుకోవాలి. మనకి కొంచెం అమలు పార్ట్లో కొంచెం అతుకులు వస్తాయి, క్లాత్ అయితే కొంచెం తీసి ఎక్స్ట్రా ఉంచుకోవాలండి. ఓకేనా? చూడండి, ఇక్కడ జాయింట్ చేసేస్తున్నాను. మనం ఓన్లీ ఒక స్టిచ్ వేసేసుకుంటే మన చేతులు అయితే ఆల్రెడీ కుట్టినంత అయిపోయినట్టేనండి. మనకి సగానికి బ్లౌజ్ ఇక్కడ అయిపోతుందండి ఐరన్ చేయడం ద్వారా. ఓకేనా? చూడండి, స్కాలప్ డిజైన్ వదిలేసుకొని ఇలా పెట్టుకుంటే ఈ పక్కన కుట్టు అనేది వస్తుందండి. బయట సైడ్కి లైనింగ్ అయితే కనిపించదు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా మనం ఒకసారి మళ్ళీ కాటన్ పైకి తీసుకొచ్చి ఇలా ఐరన్ అయితే చేసేయాలండి. ఓకేనా? సేమ్ అండి, ఇలాగే యాస్టిస్ ఇంకో చేతులు కూడా మనం అలాగే పెట్టేసుకొని ఐరన్ అయితే ఇలా చేసేసుకోవాలి. మా వీడియోలు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఇంకొకరికైతే ఉపయోగపడతాయండి, ఇంకెక్కువ మంది చూస్తున్నట్టయితే అనుకుంటాను. నేను లైవ్ కూడా పెడతాను బ్లౌజ్ది, చూడండి. నేను లైవ్ కూడా వాట్సాప్లో మీకు పెడతాను లింక్ అనేది, ప్లస్ మీకు ఇన్స్టాలో కూడా పెడతాను. మన ఇన్స్టా వచ్చేసి శ్రీనిక లేడీస్ టైలర్ స్టిచ్చింగ్ అని ఉంటుందండి. చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేస్తున్నాను, మనకు అవసరం లేదు. ఇటు కొంచెం అమలు పాటలో, ఇటు కొంచెం అమలు పాటలో కొంచెం మనకైతే అతుకులు అయితే వస్తాయి. అవి చూసి తీసుకొని పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనికి కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసాను. మనకి బ్లౌజ్ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. ప్రతిదీ ఆల్మోస్ట్ కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ దాంట్లో చూపిస్తాను.